హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం అటుకులతోని పునుకులు వేసుకుందాం. అవి ఎలాగో నేను చూపిస్తానండి ఇప్పుడు. ఇదిగోండి, కొంచెం నానబెట్టుకోవాలి బియ్యం, ఒక టీ గ్లాసు నానబెట్టుకోవాలి. ఇదిగోండి, ఒక పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, దాంతోనే ఇదిగోండి అటుకులు ఇవి పోసేసుకోవాలి. ఇదిగోండి పెరుగు, కొంచెం పెరుగు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు ఇందులోనే. ఇదిగోండి తగినంత సాల్ట్. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. ఇదిగోండి మనం గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, నేను మిక్సీలో పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం తినే వంట సోడా అంటారు కదా, అది వేసుకుందాం. ఎక్కువ వద్దండి, ఇదిగో కొంచెం సరిపోతుంది, ఒక అర టీ స్పూనే. ఇదిగోండి 4 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం అల్లం ముక్క తురుముకొని పెట్టుకోవాలి, కొంచెం క్యారెట్, ఇదిగోండి ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసేసుకుందాం ఇవన్నీ ఇందులో. చాలా బాగుంటాయండి, తప్పకుండా అయితే ట్రై చేయండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి కొంచెం జీలకర్ర, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి కలుపుకుంటామే ఇలాగ, ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఇలా కలిపేసి పెట్టుకున్నాము. ఇదిగోండి ఇలా కలిపేసి పెట్టుకున్నాము. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. నేనైతే ముందే కళాయిలో వేసి ఉంచానండి, అది పెట్టేసుకుంటున్నాను. ఇది వేడెక్కాలి. ఇదిగోండి ఆయిల్ హీట్ అయింది, ఇప్పుడు వేసేసుకుందాం మనం. ఇదిగోండి ఇలా కలిపి పెట్టుకున్నాం కదా అన్నీ, ఇప్పుడు ఈ పునుకులు వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఆ కళాయికి ఎన్ని పడితే అన్నీ వేసుకోవచ్చండి. కాకపోతే వేసుకున్నప్పుడు కొంచెం చెయ్యి జాగ్రత్త. మా జాగ్రత్త మాకు తెలీదా అంటారా? కాకపోతే చెప్పవలసిన బాధ్యత నాకుంది. ఇవి వేగాలండి. ఇప్పుడు ఇదిగోండి వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇప్పుడు మంట కొంచెం తగ్గించుకొని తీసుకుందామండి. ఇదిగోండి ఇలా వేగాలి. ఇదిగోండి ఇలా వేగాలన్నమాట. కరకరలాడుతూ బాగుంటాయి ఇలా వేగితే. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అటుకులతో పునుకులు మాట. వీటికైతే పప్పులు అవన్నీ నానబెట్టుకోవాల్సిన పని అయితే లేదండి. చక్కగా అటుకులు అప్పటికప్పుడు మనం మిక్సీలో వేసేసుకొని ఇలా టిఫిన్ వేసేసుకోవచ్చు. బియ్యం కూడా మీరు ముందుగా కావాలి అనుకుంటే నానబెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మామూలు పొడి బియ్యం అయినా వేసుకోవచ్చండి. బియ్యం ప్లేస్లోనే ఉప్మా రవ్వ అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. పిల్లలైతే అడిగి మరీ తింటారు, అంత బాగుంటాయి ఇవి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. ఇదిగోండి దీని కాంబినేషను పల్లీ చట్నీ. పల్లీ చట్నీ అయినా బాగుంటాయి, అల్లం చట్నీ అయినా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పల్లీ చట్నీ చేసుకున్నాను, దాంతో కాంబినేషన్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి మరి, బాయ్.